మళ్ళా కావాలంటే ఇట్లే చేస్తా. అన్నీ వచ్చి పెడతాను చెప్పు.
నేను పోతానంటే నువ్వెందుకు భయపడతావా?
ఉన్నాయి కదా, అయితే పెడతా.
ఇందో. నీళ్ళన్న తక్కువైంది, వాడినట్లు అయిపోయిందా?
చచ్చిపోతే పడి వారం నీటి పెడతా.
ఈ చింత చెట్లు ఆ కాయలు ఆడ ఎండబెట్టేసిండ్రే. ఇవి ఊపేంతవరకు కూడా ఉండవు. ఆడ మన చెట్లోటివి కాయలు, ఆ చెట్టు కోసేసినారు కదా. ఎందుకు కాయలేదనా కోసేసిండేది?
ఎవరు ఎక్కడ రారామా?
ఏం పెద్దదనా?
ఎవరిని పిలిచినా రామంటే ఒకతూరు అడిగి పిలుచుకొస్తున్నా నాకు తెలియబయ్యా. వాళ్ళు మీకర్థం మాకర్థం అయితే వస్తామంటే వాళ్ళ 9 మూటలు పోయా, మన 9 మూటలు వచ్చా.
అబ్బా, 9 మూటల వాళ్ళకే.
9 మూటలు వచ్చా. ఆ దెబ్బతో ఇది మనకు వద్దని చెప్పి బాయ్.
గుమ్మడికాయలు ఒకటైనా కాస్తున్నాయా?
ఒకటే దాడ మిస్టిస్తాం చూడు, అదేంది ఆ పట్టేసిన దానికన్నా ఉంది ఒక కాయ.
ఆహా. అంత పూత అట్లున్నా పిందుల్లాగా అంత.
ఏం పెరుగుతాను తాతయ్య?
ఏం కాయలు అవి? ఏం కాయలు అవి చెప్పు, ఏం కాయలు అవి?
ఏది? ఎక్కడ?
అవే పీకేటివే, తాతయ్య పీకేటివే.
దాని పేరు ఏంది? chikkudukayalu.
బా కరెక్ట్గా చెప్పినావు, అట్లా బతికిపోయినా. మేము ఆడుకునే టైర్ రా నడా. అది ఇస్తావా పట్టుకునేదా? లేకపోతే అక్కడ దారి ఉండేలాగా ఏమన్నా పెంచింటే అన్న సరే.
యాడ పెట్టింది మనం దాంతోనా?
పక్క పెడితే ఎట్టెక్కేది?
చింతమానికి పెట్టాలి, చింతమానికి అల్లించాల్సింది. ఎట్లా అల్లించింది?
ఆ బయట నాటి అట్లా వచ్చేదానికి ఆ గుడ్లు
కాదు, ప్రతిసారి ఇట్లా మిద్దిపైకి కదా అల్లిస్తున్నావు, మళ్ళీ ఈసారి ఎందుకు ఇట్ట బల్లిచ్చినావు?
మళ్ళీ ఇస్తే
ఒక రకం ఒక
ఒక్కోసారి ఒక్కొక్క రకంగానా?
ఏం ఒకరు.
అదే అదే ఇంకొంచెం కింద కల్లా ఎండిపోయినట్టు కూడా. అదే ఈ పక్క కింద కింద అది కట్టి చూపించింది మా అమ్మ.
పడిపోతాను.
అంది ఏడే అంది ఏడ
అది అన్న పోసుకొని గొల్లిస్తే
ఇంక అన్నీ ఏముంటాయి?
ఉండు, చేతికి అందిస్తుంది కదా
పంచులు వేసుకో వెనకానా పంచులు వేసుకునేవాడు ఎన్న.
పంచలేక.
ఆ లేవులే, ఇంక అవే కదా ఉండేది.
ఇన్ని
ఏడా యా వేస్తుందా?
ఇది ఇది.
గింజలేమ్మా పెద్ద పెద్దవి, గింజలేమ్మా బాగానే పెద్ద పెద్దవి, కానీ నీళ్ళు సరిగా లేవు దానికి.
ఈ కింద నుండి ఎప్పుడో చేసుకొని తినేసిన పెరగలేక పై తిరువాట్లాగా పదామన్నందా.
12 అయిపోతుంది ఇంకా పదామని అంటే.
7 కలిపి.